మా దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చేసాము. ద్వారకాలో కృష్ణుడు ఎలా ఉంటారు అనేది ఒకసారి మీరు కూడా చూడండి.
దర్శనం అదే కృష్ణుడి లోపలైతే మనకి ఇలా ఉంటదన్నమాట. ఇప్పుడు ఇది లైవ్ లైవ్ లో అక్కడ పూజ జరుగుతుంది, హారతిస్తున్నారు.
చూసారు కదా, లోపల అయితే ఓన్లీ కృష్ణుడు మాత్రం అలా ఉంటారు. మేము వెళ్ళే టైంకి హారతి ఇస్తున్నారని చెప్పాను కదా, సో మీరు కూడా చూస్తారని బయట ఒక బిగ్ స్క్రీన్ పైన అలాగా లైవ్ అనేది చూపిస్తుంటారు. అండ్ బయటకు వచ్చిన తర్వాత చాలా అయితే ఐటమ్స్ ఉంటాయి, అన్నీ బాగున్నాయి. మెయిన్గా హ్యాండ్ బ్యాగ్స్, లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ బయట అక్కడక్కడ వీళ్ళైతే ఉంటారు, మజ్జిగని సేల్ చేస్తారనమాట. వీళ్ళ దగ్గర ఆవు పాలతో చేసిన మజ్జిగ సేల్ చేస్తుంటారు.
నైట్
ఎయిట్ అయినా సరే ఆ టైంకి చాలా ఉక్క పెట్టేసింది, వేడిగా అనిపించి బయట చల్లగా ఏది తాగేద్దామా అన్నట్టు ఉంది ఆ టైంకి. అండ్ ఎక్కువగా ఇక్కడ కృష్ణాష్టమికి కృష్ణుడికి మనం రెడీ చేస్తాం కదా, ఆ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మా ఇంట్లో కావాల్సిన కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. ఓన్లీ మాకే కాకుండా మన subcribers లో కూడా కొంతమందికి తీసుకున్నాను అనమాట. మన వీడియోస్ రెగ్యులర్ గా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి పంపిద్దామని అయితే అనుకుంటున్నాను.
అండ్
దర్శనం అయిపోయిన తర్వాత వెంటనే మేము రూమ్ కి వెళ్ళిపోకుండా ఇక్కడ ఈ రివర్ ఉంటదని చెప్పాను కదా, గోమతి నది, ఆ ఎదురుగా హ్యాంగింగ్ బ్రిడ్జ్. అండ్ నాకు ఆ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది, పీస్ఫుల్ గా అనిపించింది. అదే టైం కి ఫుల్ మూన్ ఉంది అందులో. నాకైతే ఇలాంటి ప్లేసెస్ చూస్తే అస్సలు కదలాలనిపించదు, ఎంచక్కా నేచర్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను. కాసేపు అయిపోయిన తర్వాత అక్కడికి ఇద్దరు పిల్లలు అయితే వచ్చారు. ఇక్కడ ఈ నది దగ్గర ఫిషెస్ కి ఫుడ్ అమ్ముతారనమాట. సో వాళ్ళు ఫుడ్ అంతా అమ్మేసిన తర్వాత నేను అక్కడ ఉంటే నన్ను చూస్తున్నారు అలాగా. సరే రండి మనం ఫోటో తీసుకుందాం అని చెప్పేసి వాళ్ళని పిలిచాను. వాళ్ళతో పాటు కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. దానికే వాళ్ళు చాలా హ్యాపీ అయిపోయారు ఎందుకో గానీ. ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ అనేవి మన లైఫ్ లో ఉండిపోతాయి. నేను ఎక్కువగా ఏమనుకుంటానంటే ఇప్పుడు ఉన్న టైం మనది, ఇది నా కోసము, ఈ టైంని హ్యాపీగా గడిపేయాలి, వేస్ట్ చేయకుండా.
ఎందుకంటే
గడిచిపోయిన టైం అనేది మళ్ళీ రాదు కాబట్టి. దానికి నాకు ద్వారకా అయితే బాగా నచ్చింది. మేము అక్కడ త్రీ డేస్ అయితే ఉన్నాము.
ఇంకా లాస్ట్
లాస్ట్ గా టెంపుల్ విషయానికి వస్తే ఆ గుడి పైన జెండా ఎగురుతుంది చూసారా, అదైతే రోజుకి ఐదు సార్లు మారుస్తారట. ఒక్కొక్క జెండా ఒక్కొక్క రంగులో ఉంటది. కాకపోతే జెండా రంగులు మారినా ప్రతి జెండా పైన సూర్యచంద్రులు అనేది కామన్ గా ఉంటది. మేమైతే ఇక్కడ త్రీ డేస్ ఉన్నాం కదా, త్రీ డేస్ కూడా ఆ ఐదు జెండాలు కూడా చూసాము. ఇంకొకటి ఇక్కడ జెండా మారుస్తుండగా ఒక చిన్న వీడియో తీసాను చూడండి.
రోజులు ఐదు
ఐదు సార్లు ఆ గుడి పైకి ఒక అతను వెళ్ళి ఆ జెండా అనేది మారుస్తూ ఉంటారు. మెయిన్ ద్వారకాధీష్ టెంపుల్ అయితే అసలైన ద్వారక ఎప్పుడైతే గాంధారి శాపం వల్ల సముద్ర మట్టంలో మునిగిపోయిందో ఆ తర్వాత శ్రీకృష్ణుడు మునివనుడైన అనిరుద్ధుడైతే ఈ టెంపుల్ ని శ్రీకృష్ణుడి జ్ఞాపకార్థం కట్టించారనమాట. మునిగిపోయిన ద్వారకా ప్లేసే బేట్ ద్వారకా అంటారు. అక్కడికి కూడా వెళ్ళాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి.